బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రంతులయ్య, ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు వారి గ్రామాలలోని సమస్యలను ఎంపీపీ, ఎంపీడీఓ, తహసీల్దార్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ సర్పంచులు, ఎంపీటీసీలు వారి గ్రామాలలోని సమస్యలను తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రధానంగా రైతులకు యూరియా సరిపోకపోవటం లేదని ప్రధానంగా రైతులకు యూరియా సరిపోవటం లేదని ఎంపీటీసీ వినయ్ నారాయణ తమకు అర్జీ ఇచ్చారన్నారు. దీనిని వ్యవసాయ శాఖ జేడీకి పంపించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. మండలంలో అన్ని గ్రామాలలో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు హాజరు కాకపోవడంతో ఎంపీడీఓ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
నేను బుచ్చిరెడ్డిపాలెం ఎంపీపీని. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ఆఫీస్ ముందు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మండల అధికారులు, అన్ని శాఖల సిబ్బంది, సర్పంచులు, ఎంపీటీసీలు, మిగతా సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. ఎంపీటీసీలు, సర్పంచులు వాళ్ళ గ్రామం నుంచి తీసుకున్న సమస్యలను వాటి గురించి సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం, అన్ని శాఖల సిబ్బంది వాటిని వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు రైతుల సమ రైతులకు యూరియా సరిగా అందట్లేదని చెప్పేసి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. పంపించేది మాకు సరిగా సరిపోవట్లేదు, ఇంకా కొంచెం ఎక్కువ పంపించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఆ అర్జీని వాళ్ళ మా మా ఆఫీస్ ద్వారా జేడీ అగ్రికల్చర్ జేడీ గారికి మేము ఫార్వర్డ్ చేసి ఆ సమస్యను పరీక్షిస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొన్ని సమస్యలు లేవనెత్తడం జరిగింది. వాటికి సమాధానంగా మన అధికారులు చెప్పడం జరిగింది.